Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాలకు గోచారరీత్యా ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎటువంటి ఫలితాలు కలగపోయినాయి అనే విషయాన్ని తెలుసుకునే ముందు ఎవరికైనా సరే ఇప్పుడు నేను తెలియజేసే ఒక ఆరు దశలు కానీ అంతర్దశలు కానీ జరిగితే ఖచ్చితంగా వాళ్ళకి ఈ నెల ఫలితాలు కానీ సంవత్సరం ఫలితాలు కానీ ఎటువంటి ఎఫెక్టు నైంటీ ఫైవ్ పర్సెంట్ చూపించే అవకాశం ఉండదు. ఒక ఫైవ్ పర్సెంట్ బాగా ఎప్పటి నుంచో దైవారాధన చేసుకుంటాం లేకపోతే పూర్వజన్మ పుణ్యం వలన బాగుండొచ్చు, కానీ నైంటీ పర్సెంట్ వ్యక్తులకు మాత్రం ఈ దశ అంతర్దశలు జరుగుతున్నంతసేపు కూడా చాలా వరకు ఆ రెండు మూడు ఏళ్ళు చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందులో మొదటి దశ రాహులో రాహు, రెండోది శనిలో గురువు అంతర్దశ కానీ గురువులో శని కానీ, రాహుతో శుక్రుడు కానీ శుక్రుడితో రాహు కానీ, శుక్రుడితో కేతు కానీ కేతుతో శుక్రుడు కానీ, శుక్రుడితో శని కానీ శనితో శుక్రుడు కానీ, రాహుతో కేతు కానీ కేతుతో రాహు కానీ, ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు మాత్రం ఆ దశలకు సంబంధించిన రెమెడీస్ చేసుకుంటేనే లైఫ్ అనేది చేంజ్ అవుద్ది. మేము పట్టిందల్లా బంగారం అని చెప్పిన, అద్భుతాలు జరుగుతాయని చెప్పిన, నమ్మలేని నిజాలన్నా ఏవి జరగవు అన్నమాట. మిగతా రవి, బుధుడు, చంద్రుడు, శుక్రుడు వీళ్ళకి సంబంధించిన దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి గోచార ఫలితాలు ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక వృషభ రాశి వారికి ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా గ్రహాల యొక్క స్థితిని మనం పరిశీలించినట్లయితే పంచమంలో కేతు అనుకూలంగా లేడు, అష్టమంలో శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. అష్టమంలో మనకి ఉపయోగపడే గ్రహం ఏదైనా ఉంటే, అంటే యోగించే గ్రహం ఏదైనా ఉందంటే అది శుక్రుడు ఒక్కడే. శుక్రుడు ఇక్కడ యోగిస్తున్నాడు. భాగ్యస్థానంలో కుజుడు ఉన్నాడు. ఇక టెన్త్ హౌస్లో శని రవి బుధులు ఉన్నారు. లాభంలో రాహువు, గురువు పన్నెండులో ఉన్నాడు. అంటే ఏంటంటే ఇక్కడ గురువు బలం లేదు, కానీ రాహువు చాలా అద్భుతంగా యోగిస్తున్నాడు. అయితే శని పదో స్థానంలో ఉన్నాడు, కుజుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. మొత్తం మీద వృషభ రాశి వారికి రాహువు యోగించడం వలన ఎలాంటి ఫలితాలు వస్తాయంటే, షార్ట్ కట్స్లో ఏదైనా ఎర్న్ చేయాలనిపిస్తే వాటికి సంబంధించి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకేంటంటే ఏదైనా సరే మనకు నచ్చిన విషయాలు ఇప్పుడు వరకు ఎంతో నొక్కేసి ఉంచుతాం అనమాట. వాటిని బయటకు తీసి వా వాటికి సంబంధించిన వాటి గురించి తెలుసుకోవడం, వాటి గురించి సెర్చ్ చేయడం, వీటి మీదే ఉంటుందన్నమాట మనసంతా. మనం చాలా చాలా ఏదో కోల్పోయాం జీవితంలో, ఇప్పుడు అలా ఉండకూడదు, కొన్ని కొన్ని తెలుసుకోవాలి, మారాలి అనేది బాగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎవరైతే ఫారిన్లో ఉంటారో, రాహు అనగానే ఫారిన్ అనమాట. ఆ ఫారిన్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఫారిన్ నుంచి అప్పటిదాకా వచ్చేద్దాం, ఇక్కడ బాగోలేదు అన్న వాళ్ళకి ఒకసారిగా మంచి పాజిటివ్ అట్మాస్ఫియర్ అనేది కనిపిస్తుంది. వీసాలకు సంబంధించి కానివ్వండి, వాళ్ళు ఏదైనా హౌస్ కొనుక్కోవడం, అక్కడ సెటిల్మెంట్లు, అక్కడికక్కడ మ్యారేజ్లు చేసుకోవడం. రాహు అంటేనే ఫారిన్ లైఫ్ కాబట్టి ఫారిన్కి సంబంధించిన అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. రాహు ఫారిన్ ప్లానెట్ కదా. మనకేంటి అంటే ఇప్పుడు వరకు పప్పు తినేవాడికి ఫారిన్ రుచులు అంటే నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు ఇలాంటి వాటి మీద బాగా ఇష్టం పెరిగిద్ది అనమాట. అంటే మన సాంప్రదాయంలో లేని వంటలు, ఇంట్లో పులిహోర చేసినా లేకపోతే మామూలు సాంప్రదాయ వంటలు చేసినా అవి నోట్లోకి వెళ్ళనే వెళ్ళమన్నమాట. రాహు అనుకూలంగా ఉన్నంతసేపు ఈ మంచూరియా అని ఇలా రకరకాలు తినాలనిపించడం, కొత్త నోరు టేస్ట్ కూడా వేరేది కోరుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే లైఫ్ స్టైల్లో కూడా చేంజింగ్ వస్తుంది. కొంతవరకు మన ధరించే దుస్తులు కానించి అన్ని మెయింటెనెన్స్ కూడా కొంత ఫారిన్ స్టైల్లో ఉండే అవకాశం ఉంటుంది. మాట తీరు మారే అవకాశం ఉంటుంది. ఇంకా కొంచెం మారాలి, వేరే రకంగా ఉండాలి, కొంత బ్యాడ్ థాట్స్, బ్యాడ్ అట్మాస్ఫియర్ వైపు వెళ్ళాలని ప్రయత్నాలు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మనీ పరంగా చూసుకుంటే రాహు ఎప్పుడు కూడా లాటరీస్కి, షేర్ మార్కెట్కి, సడన్ సంపాదనకి ఎక్కువ అనుకూలిస్తూ ఉంటాడు. అయితే రాహు అంత అనుకూలిస్తున్నప్పటికీ ఇక్కడ ఇక్కడ దశమంలో శని మిమ్మల్ని ఆపుతూ ఉంటాడు. ఎందుకంటే దశమ స్థానం అనగానే కర్మస్థానం, ఉద్యోగం, వ్యాపారం, మనం ఏం చేస్తాం, మేము మనం ఏం వర్క్ చేస్తాం డబ్బుల కోసం, పొలిటికల్గా కానీ సోషల్ మీడియాలో వర్క్ చేయడం, యూట్యూబ్లు, లేకపోతే ఏమైనా కాంట్రాక్ట్లు, సీరియల్స్, సినిమాలు, ఇదా ఏట్లో వర్క్ చేసినా సరే మనకు రావాల్సిన ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇవన్నీ కూడా కర్మస్థానం చూపిస్తుంది. అలాంటి కర్మస్థానంలో శని ఉండడం వలన ఒక ఉద్యోగం చేసేవాడికి ఇంకా ఏదో ఉద్యోగం చేయాలి, ఒక వ్యాపారం చేసేవాడికి ఇంకా ఏదో వ్యాపారం చేయాలనిపిస్తుంది, ఇంకా అయ్యో అయ్యో అంటే ప్యారలల్గా ఒకటి కాదు ఇంకా రెండు మూడు చేయాలనిపిస్తుంది అనమాట. అలా ఓ ఆలోచనలు క్రియేట్ చేయడం, వాటిని మళ్ళీ వెనక్కి ఇలా ఆగుతాం అనమాట. ఆయన లాగా ఆయనే లాగేస్తాడు, మళ్ళీ ఎందుకులే బాబోయ్ ఇట్లో పడితే మనం ఏమైనా నష్టపోతామేమో. రాహు ఇంకా ఫోర్స్ పెడతాడు, ఇంకా ఆలోచించు, ఇంకెక్కువగా ఆలోచించు, రిస్క్ చేయకపోతే జీవితం మారదు అని రాహు చెప్తూ ఉంటాడు. రిస్క్ చేస్తే సంకనాకపోతామేమో అని శని చెప్తూ ఉంటాడు. ఈ రాహు మధ్య శని మధ్య వృషభ రాశి వారు బాగా నలిగిపోయే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ ఏంటంటే రవి బుధుడు అనుకూలంగా ఉండడం చాలా మంచిదన్నమాట. రవి బుధులు అనుకూలంగా ఉంటారు కాబట్టి కాస్త ప్రశాంతత ఉంది మీకు. ఏంటంటే చతుర్థాధిపతి ఎక్కువగా ఇన్నర్ డిజైర్స్ చూపిస్తాడనమాట. ఆ ఇన్నర్ డిజైర్స్కి సంబంధించిన చతుర్థాధిపతి బుధుడితో కలిసి ఉండడం వలన బుధుడితో శని కూడా కలిసి ఉండడం వలన వీళ్ళిద్దరూ శత్రువులు అయినప్పటికీ కూడా బుధుడు మధ్యలో ఉండడం వలన బుధుడు ఏంటంటే డ్యూయల్ అనమాట. శనికి చెప్పి శనికి చెప్పి రవికి చెప్పి రవికి చెప్పి కొంచెం కూల్గా ఉంచుతాడు కాబట్టి కాస్త వరకు పైకి మాత్రం ప్రశాంతంగా కనిపిస్తారు. అదే కనుక బుధుడు అక్కడ లేనట్లయితే మీరు ఇసురుకోవడం, చిరాకు, ఏదో ఒక రౌడీయిజం లాగా ఉండేదన్నమాట. ఇంకా అలాగే మీరు ఏదైనా లాంగ్ లాస్టింగ్గా నిలిచిపోయేది సాధించాలి అన్న కోరికని ఈ బుధ శనులు కలిసి ఉన్నప్పుడు ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది. ఏదో సెటిల్మెంట్ రావాలి, ఆ సెటిల్మెంట్ వస్తే ఇక అలాగా లైఫ్ అనేది అలా వెళ్ళిపోవాలి అనే ఆలోచనలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఆలోచనలు పెడతాడు, అలాంటివి ఏమీ రానివ్వకుండా చేస్తాడు శని. కాబట్టి సినిమాలో పడకుండా కొంచెం రాహు ఇచ్చే అనుకూలం చూస్తూ ముందుకెళ్ళాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే భాగ్యస్థానంలో కుజుడు ఉన్నాడు. కుజుడు అంటేనే ఫైర్ అనమాట. భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్. డైలీ లైఫ్లో ఎవరు ఏది చెప్పినా చిరాగ్గానే ఉంటుంది, ఎవరు ఏది చెప్పినా మనకి ఏదో నసలా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రాహు అనుకూలంగా ఉన్నప్పుడు మంచి ఎందుకు ఎక్కిద్ది. ఏదైనా చెడు మాటలు చెప్పాడు అనుకో, అక్కడ అది ఉందిరా ఇక్కడ ఇది ఉందిరా ఇల్లు చూడు అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. ఇలా అనమాట. కాబట్టి కొంచెం ఇంట్లో వాళ్ళతో కొంచెం ఓర్పుగా మాట్లాడడం చాలా మంచిది. అష్టమంలో ఉన్న శుక్రుడు ద్వితీయ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి, అష్టమంలో శుక్రుడు అను అనుకూలిస్తున్నాడు కాబట్టి సడన్గా మీకు మ్యారేజ్ సెట్ అవ్వడం కానీ, లేదంటే ఏదైనా సరే మంచి మంచి అవకాశాలు. ఎందుకంటే శుక్రుడు అనగానే ఎంటర్టైన్మెంట్, మూవీస్లో కానీ సీరియల్స్లో కానీ, లేదన్నా ఏదన్నా మనం గోల్డ్ కొనడం కానీ, స్థలాలు ఏదన్నా అమ్మి మళ్ళీ వేరే వేరే వస్తువులు కొనుక్కోవడం కానీ, సడన్గా అనమాట కుటుంబంలో ఫైనాన్షియల్కి సంబంధించి ఏదైనా గ్రోత్ రావడం అనేది కొంత హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట. అమ్మాయ ఎప్పుడు దాకా మనం ఈ కొంపలు అన్ని కష్టాలే, అవన్నీ తీరి కొంచెం బెటర్గా ఉంది మన కుటుంబం అనే ఒక సంతోషాన్ని శుక్రుడు ద్వితీయ స్థానం చూడడం వలన, అంటే ఏంటంటే అలా చెప్పడం అని కాదు కానీ ఇంట్లో వాళ్ళు ఇంతవరకు బట్టల నుంచి ఉపయోగించే వస్తువుల నుంచి అన్నింటిలో కూడా చేంజ్ కనిపిస్తాం. ఒకప్పుడు అవి మీకు నచ్చే కాదు, ఇప్పుడు అవన్నీ కూడా కొంచెం కాస్ట్లీగాను అలా ఉండడం అనేది మనం ఇల్లుని మార్చగలిగాం, ఇల్లు బాగుంది అనే ఒక సంతోషం అనేది వస్తుందన్నమాట. కేతు పంచమంలో ఉన్నాడు. పిల్లలకు సంబంధించి వాళ్ళు చాలా సీక్రెట్గా ఉంటారు, ఏది చెప్పరు. కాబట్టి పిల్లల విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి సంబంధించి అసలు ఏం చేస్తున్నారు, ఎన్నింటికి వస్తున్నారు, ఎన్నింటికి వెళ్తున్నారు అనే విషయాలపై కొంచెం శ్రద్ధ పెట్టకపోయినట్లయితే కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఫైనల్గా పన్నెండులో గురువు ఉన్నాడు. ఖర్చులు విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. గురువు ఏంటంటే పన్నెండులో ఉండి కొంతవరకు ఆ హౌస్ని పెంచేస్తాడనమాట. ఖర్చులు ఎంత తగ్గిద్దామన్నా కాబట్టి మీరు ప్లానింగ్ ఏమీ లేకుండా ఎంతైతే అంత అయినాయి అనుకుంటే పర్లేదు. అలా కాకుండా వెయ్యి రూపాయలతో పది రోజులు గడుపుదాం అనుకుంటే మూడు వేలు అయ్యేసరికి అయిపోయింది ఎలాగో తిరిగి రాదు. ఆ మూడు వేల కన్నా ఎక్కువ చిరాకు, ఆలోచనలు, ఏంటి ఎలా అయిపోతుంది అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం అలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. హాస్పిటల్కి ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది, ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే నిద్ర లేకపోవడం, మనోవేద, అనవసర ప్రయాణాలు ఇవన్నీ ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే మీరు గురువు ఆరాధన కన్నా వృషభ రాశి కాబట్టి శని ఆరాధన చేసుకోవడం మంచిది. శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు నూట ఎనిమిది సార్లు కానీ లేదంటే ఒక ఐదు వందల సార్లు కానీ చదవడం చాలా మంచిది. అలాగే వృషభ రాశి వారికి గురువు శని ఇద్దరు పెద్ద అనుకూలంగా లేరు కాబట్టి కాళికాదేవి యంత్రాన్ని తెచ్చుకుని కాళికాదేవి యంత్ర పూజ చేసుకోవడం వలన చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.